పేరి పేరని పెరుగు ముద్దు, వచ్చిరాని మాట ముద్దు అంటుంటరు. సంటి పిల్లగాళ్ళు ఏం చేసినా ఏం మాట్లాడినా ముద్దుగా అనిపిస్తుంది కదా వాళ్ళ. ఓంటిలమ్మ, ఓంటి నాన్నలు, అచ్చులు కుచ్చులు అనుకుంటా గౌరవం చేస్తాం. వాళ్ళు ఏదన్నా ఆ ఊ అని సపోర్ట్ చేస్తే అగ చూడు ఎంత ముచ్చట పెడుతుండు, తాతను పైసలు కావాలి అంటుండు అని మనకు మనమే ట్రాన్స్లేషన్ చేసుకుంటాం. అవన్నీ నేనెప్పుడన్నా అన్నీ మీరే అనుకుంటుర్రు అని పిల్లగాళ్ళు లోపట లోపట అనుకుండొచ్చు. ఇక ఆ ముచ్చట అటుంచితే గీడొకలు పుట్టి 4 నెలలు కూడా కాలే కానీ మస్తు మెమొరీ పవర్ ఉన్నది. పాలు తాగే వయసులోనే రికార్డు పత్రాలు కొడుతుండు.
Touch it dog, donkey. Which is tiger? Tiger amma, very good.
అబ్బా సంటోడు ఏమున్నాడు, పాలు తాగే వయసులోనే సవాళ్ళకు జవాబులు చెప్తున్నాడు కదా. ఉగ్గు కూడా తినని వయసులా తగ్గేదే లేదు మమ్మీ అనుకుంటా మెమరీ పవర్లా సమురాయ్ అనిపిస్తున్నాడు.
Which is lavender? Touch it lavender. Very good. Which is lotus? Lotus. Nice. Which is sunflower? Very good.
Hanu కన్నా హార్ట్ సింబల్ ఏంది, హను కన్నా ట్రయాంగిల్ ఏది, హను కన్నా స్టార్ ఏది అని అడుగుతుంటే ఇగ్గో అని గుర్తుపడుతున్నాడు ఇట్లా.
Which is arrow? Circle. Good boy.
నిండా 4 నెలలు కూడా లేవాట, కానీ 324 ఫ్లాష్ కార్డులను అలకగా గుర్తుపడుతున్నాడు. ఏది అడిగితే దాన్ని పట్టుకొని చెప్తున్నాడు.
Parrot, peacock, pigeon, ostrich.
ఈ సంటోని పేరు అన్విద్ కృష్ణ. ఇలా నాయన కార్తికేయన్ రాజు డాక్టర్ కొలువు చేస్తుంటాడట హైదరాబాద్ నిజాంపేట కాడ. చిన్నపిల్లలకు చిన్నప్పుడే మెమరీ బాగుంటదని మెమరీ ఎక్సర్సైజులు లెక్క చేపిచ్చి కార్డులు గుర్తుపట్టుడు నేర్పించిరట. ఇక అట్లా పిల్లగాని మెమరీ పవర్ చూసి నోబెల్ వరల్డ్ రికార్డులు అలా బుక్కుల పేరెక్కించుకొని సర్టిఫికేట్ కూడా ఇచ్చిర్రు. ఇంకా సూపర్ ఇంటెలిజెంట్ బుడ్డోడని ఇంకో సంస్థలు సర్టిఫికేట్ ఇచ్చిర్రు. 4 నెలల వయసులనే నేను సంపాదించిన సర్టిఫికెట్లు ఇవ్వి అని వాటితోటి ఫోటోలు కూడా దిగిండు బుడ్డోడు. అయితే ఇది చూసి కొందరు వావ్ వండర్ కిడ్ అంటుంటే ఇంకొందరేమో అంబాడని వయసులనే సంటోనికి ఐఐటి కోచింగ్ కూడా ఇప్పించేటట్టున్నారు కదా వీళ్ళు ఉత్సాహం చూస్తుంటే. పెద్దగా అయినాక ఎట్లయినా కూడా సర్టిఫికెట్లు, చదువులు, ఉద్యోగాలని జీవితం అంతా ఉరుకులాడక తప్పది. పాలు దాగి ఆడుకోవాల్సిన పసి వయసును ప్రశ్న జవాబుల కాంపిటీషన్ల పాలు చేయకూరని ఇంకొందరు అంటుర్రు.